పరిష్కారం చేయండి. ఇక్కడ ఒక గుడి కూడా ఉందినా, అది ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్న గుడిని ఈ మధ్యలో రినోవేషన్ చేసినారు. రినోవేషన్ చేసి కడితే ఆ గుడికి కూడా ఇప్పుడు మాకు దావలేదు. వచ్చి చూడండి మీరు, గుడులు కూడా దావ మూవేసినారు నా. అది ఎప్పుడో కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న దా భూమి అది గుడి. ఆ గుడిని ఇప్పుడు అందరూ కలిసి రినోవేషన్ చేసుకున్నాం. పాడుపడిపోయినట్లు ఉండదు కదా, ఎట్లుంటే బాగుండదని రినోవేషన్ చేసుకుంటే ఆ గుడికి కూడా మాకు దారి లేదు. అంతేనా? మాకు దయచేసి ఈ సమస్యని మాకు పరిష్కారం చేయండి.
ఆ ఎవరెవరు ఆ మనుషులు అబ్జెక్షన్ మనకి ప్రాబ్లం కదా.
ఇందులో అక్కడ దావ మూసిన వాళ్ళు ఎవరు అంటే వెంకటాద్రి, ఆయన కొడుకు అశోకు, వాళ్ళ కుటుంబ సభ్యులు. వాళ్ళకి ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉండారు, నాయకులు, వాళ్ళ నాయకులు సపోర్ట్ చేస్తూ ఉండారు. ఇక్కడ మేము వచ్చి ఇక్కడ అడిగితే మాకు నాయకులు వచ్చినప్పుడు కూడా మీరు ఉండేది కొంతమందే, మా ఊర్లో మా రెండు వందల యాభై మేము ఉండాము, రెండు వందల యాభై మంది మా వాళ్ళే, మీరేం దౌర్జన్యం చేస్తే మా మీదకి వస్తూ ఉండారు, మేము మిమ్మల్ని కొడతాం, చంపిన నరికే వాళ్ళని అడిగలేదు, మా భూమిలోకి రాండా కాళ్ళు నరికేస్తాము అనేసి మా మీద దౌర్జన్యంగా చేసి మాట్లాడుతున్నారు నా వాళ్ళు.
నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే నీకు బుద్ధి. ఉండమ్మా,
దీంట్లో మోహను అమార్ మాట్లాడినాడు, మళ్ళీ రామ్ గన్న వాళ్ళంతా వచ్చి ఆ యొక్క వచ్చి ఇక్కడ మాట్లాడుతుంటే మా భూమిలో మీరు ఎందుకు మాకు సాయం చేయండి అంటే ఆయమని కూడా తిట్టినాడు.
నేను జరార్ పిల్ల నువ్వేడ
తలకాయలు ఎత్తుకొని రాండా, రెండు తలకాయలు ఎత్తుకోరాండా మళ్ళీ చూసుకుంటామని చెప్పేసి కూడా పోయినారు. ఇది మళ్ళీ ఇంకోటి ఏమరా అంటే ఇది ఈ పక్క ఉండే వాళ్ళకి ఇది కీలపట్ల భూమి, మీకు మేము దావ ఇచ్చేదానికి అయ్యలేదు, మేమందరూ ఇదంతా మొగిలేపల్లి భూమినా, ఇక్కడ కీలపట్ల డివిజన్కి సంబంధించిన భూమి యాది లేదు.
ఉండు
జరవారపల్లి అని ఊరున్నా కూడా కానీ రెవెన్యూకి సంబంధించిన విలేజ్ వచ్చేసి మొగిలేపల్లి విలేజ్, ఇదంతా ఈ పక్క ఉండేదంతా. మళ్ళీ కీలపట్ల అనేసి మమ్మల్ని అన్యాయంగా చేసి ఇట్లా చేస్తున్నారు. దయచేసి అధికారులు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయం చేసి ఈ సమస్యను పరిష్కరించం చేయాలనేసి చేతులు ఇచ్చి కోరుకుంటాను. లక్ష్మీకుమారు గోవిందప్ప కొడుకు. ఈ పక్క ఒక దగ్గర దగ్గర దాదాపుగా ఒక వంద ఎకరాలు ఉంటాయన్న. మామిడి తోపులు ఉన్నాయి, మామూలుగా పంటలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఆవులు మేపుకునే రైతులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏమైందంటే మాకు తెలియక ముందు నుంచి, మా నాయన తెలియక ముందు నుంచి ఇక్కడ ఒక దావ పోతాను నిన్న. వీటి నుంచి ఒక ఊరు జగమార్ల ఆటి వరకు, ఆటి నుంచి తుంపాలెము తుంపాలెం వరకు వీళ్ళు ఆటికి దావ పోయే వచ్చే దావన.
నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే నీకు బుద్ధి.
ఇది ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో మనకి తెలియదు. అది ఆ పక్క భూమిలో ఉండే వాళ్ళు ఏం చేసినారంటే ఉండే దావని మేము ఒక ఒకసారి ఆల్రెడీ ఐదేళ్ళకు ముందు ఏం చేసినామంటే మామూలుగా బండి బాట ఉన్న ఉంటాను దావని మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకుని ఒక అరవై వేలు పెట్టి అందరూ కలిసి దారి చేపించుకున్నాం.
నేను జరార్ పిల్ల నువ్వేడ
మేమందరూ కలిసి రైతులు ఆ పక్క ఎవరెవరైతే పోతారో అందరూ దారి చేపించుకున్నాం. తర్వాత ఏమైందంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై ఒకటి దీంట్లో ఏం జరిగిందంటే వాళ్ళకి ఏమైందో తెలియదు మనకి. వాళ్ళు ఏం చేసినారంటే నైట్కి నైటే దావ ఎత్తేసినారు ఎవరికి తెలియకుండా. మళ్ళీ ఇక్కడ ఏమంటే మా ఊరు నుంచి స్టార్టింగ్ నుంచి అక్కడ ఎండింగ్ ఆ గుట్లు కనబడతాయి చూడ, ప్రతి ఒక ఒక సెంట్ దా నుంచి ప్రతి ఒక్క అడుగు సెటిల్మెంట్ భూమి, అందరూ రైతులు కావాలనేసి వదులుకోండేది. వీళ్ళు మాత్రం మా సెటిల్మెంట్ భూమి మేము వదిలేదు అనేసి వాళ్ళు అబ్జెక్షన్ చేసుకున్నారు. కోర్టుకు పోయినారంట, అది మాకు తెలియదు. ఇక్కడేం ఊర్లో మాకు మామూలుగా ఏమంటే ఒక నలుగురు రైతులు చేరి వదిలిపించేస్తాం దావా అని చెప్పినారు కాబట్టి మేము కోర్టు వరకు కూడా పోలేదు. నా ఇప్పుడు మాకు ఏం తెలియదంటే మేము దీని గురించి పోరాడుతూ ఉంటే మాకు తెలియంది ఏమంటే కోర్టుకు పోయినారు, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, మీరు ఆ భూమిలోకి పోవద్దన్న అని చెప్పినారు. ఓకే, మేము ఆ భూమిలోకి పోలేదు. ఈ భూమిలో వాళ్ళు ఏం చేసినారంటే మీరు దోవ వదలలేదు కదా ఎవరికి, మీకు ఒకరు మాత్రమే దావ వదులుతాము అనేసి ఇక్కడ దావ నిలేసింది వాస్తవం. ఎంఆర్ఓ గారు వచ్చినారు, ఇది నాలుగేళ్ళ నుంచి జరిగిండేది. ఎంఆర్ఓ గారు కూడా మీరు చేసిండేది అన్యాయం అనేసి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి ఎవరికి దారి చూపించలేదు.
నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే నేను బిజీ.
మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు ఏం చేసినారు, వాళ్ళు డబ్బులు ఇచ్చినామంటా ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉండేది డబ్బులు ఇచ్చినాము ఎంఆర్ఓ గారికి అనేసి, వాళ్ళకి అమ్మేసినాము, మేము అమ్మిచ్చేసినాము డబ్బులు ఇచ్చేసి అనేసి వీళ్ళకి ఎవరికి తెలియకుండా దావ చేపించినారు.
ఉండమ్మా,
నా ఒకరికి ఎవరైతే అన్యాయం చేసి ఒక యాభై ముప్పై మంది ముప్పై నుంచి యాభై మంది రైతులకి ఎవరైతే అన్యాయం చేసి దావ మూసేసి దావా మూసేసినారో వాళ్ళకి మాత్రము ఈ భూమిలో డీకేటీ అనేసి ఒకరికి మాత్రము దావ చేసి వదిలినారు.
నేను జరాకు నువ్వేడ
మేమేమంటున్నామంటే ఆ రోజు వచ్చిన ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళకి మేము రెస్పెక్ట్ ఇచ్చి, సరే సార్ మీరు ఒక నెల రోజులు టైం అడుగుతున్నారు కదా, మేము దానికి ఒప్పుకుంటాము అనేసి వాళ్ళు చేసిన రోజు మేము ఎవరు వాళ్ళని ఎవరు అబ్జెక్ట్ చేయలేదు.
ఉండు.
ఆ ఎంఆర్ఓ గారు సార్ ఏం చెప్పినారంటే ఒక నెల రోజులు టైం ఇవ్వండి, మీకు మేము దారి చూపిస్తాము అనేసి మాకు అందరికీ మాట ఇచ్చినారు. మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయన్నారు. ఇప్పుడు మాకేం చెప్తున్నారంటే వాళ్ళది అది సెటిల్మెంట్ భూమి, ఈడ ఒకరికి మాత్రం ఇచ్చేసినారు. ఇప్పుడుండే ప్రస్తుతం ఎంఆర్ఓ గారు ఏమంటారంటే ముందు ఆల్రెడీ ఒక ఎంఆర్ఓ ఇచ్చేసినారు, మా నుంచి ఏమయ్యలేదు, మీ బాధ ఎట్లుంటే అట్లా పడుకోండా అంటా ఉన్నారు. మేము యాటికి పోయినా మాకు న్యాయం జరగలేదన్నా. మేము యాటికి మా శాసన సభ్యుల దగ్గరికి పోయినా కూడా ఏదో మీ సమస్య మీరు మాట్లాడుకోండా, మీ ఊర్లో సమస్య మాట్లాడుకోండా అంటున్నారు. మాకు ఇంతవరకు ఏడా న్యాయం జరగలేదన్నా. మాకు దయచేసి న్యాయం జరిపించండి. ప్రభుత్వం కూడా ఒకరికి న్యాయం చేస్తుందా? ఎవరైతే అన్యాయం చేసి ఒక ముప్పై నుంచి నలభై మంది యాభై మంది రైతులకు అన్యాయం చేసిన వాళ్ళకి న్యాయం చేస్తుందా?
హలో,
వాళ్ళకి ఒకరికి ఎట్లా దావ చూపిస్తుంది? డీకేటీ ఉండొచ్చు, అది చట్టం ఉండొచ్చు.
నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే నేను బిజీ.
చట్టంలో నుంచి ఒకరికి నలుగురికి కావాలంటే వాళ్ళు న్యాయంగా ఉంటే గవర్నమెంట్ తీసి ఇవ్వాల్సింది, అందరూ ఒప్పుకుంటాం, చట్టం పరంగా పోతాము. కానీ ఇంతమందికి అన్యాయం చేసిన వాళ్ళకి గవర్నమెంట్ కూడా కానీ ఎంఆర్ఓ గారు కూడా కానీ కుమ్మక్కయ్యి ఎట్లా దావా చేయిస్తారు?
నేను జరాకు అవునా, చెప్పండి.
అంతేనా? నమస్తే. మాకు అందరూ కలిసి న్యాయం చేయండి, మాకు అంత అన్యాయం జరుగుతుంది.
నువ్వేడ మాట్లాడుతున్నాను.
ఎవరు పోయిన సమస్య అని అన్నా వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనేసి అందరూ పార్టీల మీద రుద్దేస్తుంటారు. మా సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదు.
ఒక ఆయన.
వీళ్ళది చేయను, వీళ్ళ అమ్మ మీద వీళ్ళది అందరిది ఒక కుటుంబం కలిసే ఉండారు. వీళ్ళకి ఏమంటే వాళ్ళ జీవనార్థము, వాళ్ళకి ఏమంటే రోజుకి పనికి పోతే ఇది అవుతుంది లేదంటే లేదు. అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఆడ వాళ్ళ భూమిలో మామిడి చెట్లు పెట్టుకుంటున్నారు జీవనార్థం అనేసి. ఇప్పుడు ఏమైనా సమస్య ఉంటే వాళ్ళకి ఏమన్నా రికార్డు ప్రకారం పరంగా ఉంటే వాళ్ళకి ఎవరైతే ఎంఆర్ఓ గారు కూడా కానీ విఆర్ఓ కానీ ఎవరైతే ఇచ్చింటారో వాళ్ళనే పిలుచుకొని వచ్చి దాన్ని పరిష్కారం చేసుకొని ఉండాల. కానీ వాళ్ళు అట్లా చేయకుండా అన్యాయంగా వీళ్ళు చెట్లు పెట్టుకుని మామిడి చెట్లు పెట్టుకుంటా అంటే వచ్చి వాళ్ళనే కొట్టి వాళ్ళనే ఈడ్స్ అంతా పక్కకు ఆడపిల్లలు ఉండారు మా ఉండారు, వాళ్ళందరినీ కొట్టి ఈడ్స్ పక్కకు బారేసి ఇప్పుడు వాళ్ళ మీదే ఎఫ్ఐఆర్ కట్టించినారు. నా ఎఫ్ఐఆర్ అన్యాయంగా ఎఫ్ఐఆర్ కట్టించి వీళ్ళు ఫస్ట్ వాళ్ళు కొట్టినారనేసి కంప్లైంట్ ఇస్తే ఇంతవరకు దాని మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు. చిన్న పిల్లల మీద కూడా వాళ్ళు ఉంటే వాళ్ళని కొట్టినారు. వీళ్ళు కంప్లైంట్ ఇస్తే అది ఏమి న్యాయం చేయలేదు వాళ్ళకి. మళ్ళీ ఈ రోజు ఏం చేసినారంటే ఎఫ్ఐఆర్ కట్టేసినాం కదా మళ్ళీ మాట్లాడదామని పంపించేస్తే కూడా ఈ రోజు మళ్ళీ దౌర్జన్యంగా జేసీబీ తీసుకొని వచ్చి ఎవరు లేని టైంలో ఆ దారిని మళ్ళీ ఆ దారిని ఆ చెట్లని పెరిగేదానికి వచ్చినారు.
నువ్వే చేసి మళ్ళీ నేను రిటర్న్ చేస్తే ఇస్తే కోర్టులో చూసుకోవాలా.
మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత ఏమైనా ఉంటే చట్టపరంగా కానీ కోర్టులో కానీ మన అధికారుల దగ్గర కానీ చూసుకోవాలి.
నేను జరార్
కానీ వాళ్ళ మీద దౌర్జన్యంగా మళ్ళీ వచ్చి ఎలా జేసీ పెట్టి చెట్లు పెరికి ఇది చేస్తారన్నా, ఇది అన్యాయంగా చేస్తూ ఉండారు. ఇది కాబట్టి అందరికీ న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటా ఉన్నాం.